చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద 218 కిలోల గంజాయిని పట్టుకున్న వత్సవాయి పోలీసులు సుమారు 30 లక్షల విలువైన గంజాయిని, 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారు రాష్ట్రంలో గంజాయిని సమూలంగా నిర్మించాలని, రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈగల్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నగర police commissioner SV Rajasekhar Babu NTR police commissionerate పరిధిలో గంజాయి అక్రమ రవాణా అనేది లేకుండా చేయడానికి పటిష్టమైన నిఘా, పలు చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరం వాహనాలను తనిఖీ చేయడం జరుగుతుంది. నగర పోలీస్ కమిషనర్కి రాబడిన సమాచారం మేరకు వత్సవాయి ఎస్ఐ వారు సిబ్బంది కలిసి చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. అదే సమయంలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న 2 కార్లు, నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకొని వారి వద్ద నుండి సుమారు 218 కేజీల గంజాయిని, గంజాయి తరలించడానికి ఉపయోగించిన 2 కార్లను స్వాధీనం చేసుకొని నిందితులను అరెస్టు చేయడం జరిగింది. ఈ నలుగురు నిందితులు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని, జల్సాలు చేయాలనే ఉద్దేశంతో హైదరాబాదులో గంజాయికి మంచి గిరాకీ ఉందని, ఒరిస్సా రాష్ట్రంలో గంజాయి చాలా తక్కువ రేటుకు లభిస్తుందని వాటిని తీసుకొని హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ ఎక్కువ రేటుకి అమ్మితే అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చని నిర్ణయించుకొని ఏపీ రాష్ట్ర సమీపంలో ఒరిస్సా బోర్డర్ తండాలోని తక్కువ రేటుకు గంజాయి కొనుగోలు చేసి 2 కార్లను సర్దుబాటు చేశారు. నర్సీపట్నం నుండి బయలుదేరి హైదరాబాదు వెళ్తున్న సమయంలో గంజాయిని పట్టుకోవడం జరిగింది. నగర పోలీస్ కమిషనర్కి రాబడ్డ పక్కా సమాచారంతో జగ్గయ్యపేట సిఐ, వత్సవాయి ఎస్ఐ వారి సిబ్బందితో కలిసి చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద వాహనాలు తనిఖీలు చేసి నలుగురు నిందితులను అదుపులో తీసుకున్నారు. సుమారు 30 లక్షల విలువైన గంజాయిని పట్టుకోవడంతో 218 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ 2 కిలోలు ఉండటం జరిగింది. గంజాయిని తరలిస్తున్న 2 కార్లు స్వాధీనం చేసుకుని అరెస్టు చేయడం జరిగింది. Jaggayyapeta circle inspector P Venkateswararao case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎస్పీ రాజశేఖర్ బాబు గారు ఆదేశాల మేరకు డీసీపీ మహేష్ రాజు గారు, రూరల్ డీసీపీ, ఈరోజు ఉదయం నందిగామ ఏసీపీ నేను జగ్గయ్యపేట సిఏ వెంకటేశ్వర గారు, వత్సవాయి ఎస్ఐ మహేష్ గారు, మా సిబ్బందితో
సార్, ఎవరు మాట్లాడద్దు.
రాబడిన సమాచారం మేరకు చిల్లకల్లు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. చేస్తూ ఉండగా ఒక ఇన్నోవా వెహికల్ మా పోలీస్ పార్టీని చూసి ఈ స్ట్రైట్ టు బ్యాక్ మళ్ళీ విజయవాడ వైపుకి అక్కడ మెరిడియన్ గ్యాప్ అంటే డివైడర్ మెరిడియన్ అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి ట్రై చేస్తే వెంటనే మా పార్టీ వెళ్ళి పట్టుకొని దాని వెనకాల ఇంకో బండి మైక్రా వెహికల్ కూడా అవి ఆ రెండింటిని ఆపి తనిఖీ చేసి చూడగా డిక్కీలో ఒక దాంట్లో 39 packets, each packet 2 kgs, ఇంకో దాంట్లో 70 packets, each packet 2 kgs, all together 218 kgs రెండు వెహికల్స్లో సీజ్ చేసాం. అలాగే ఆ నడుపుతున్న ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క డ్రైవరు, ఆ డ్రైవర్తో పాటు ఈ సరుకుని సప్లై చేయడానికి somewhere to Hyderabad or Maharashtra, ఇది ఒరిస్సాలో ఒక తండాల్లో తక్కువ రేటు కొనుక్కొని ఎక్కువ రేటుకి అమ్మి లాభాలు గడించాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఒరిస్సాలో సరుకు తీసుకొని వస్తూ ఉండగా ఈరోజు మేము పట్టుకొని ఈరోజు కేసు బుక్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ ఎంతమ్మా? 22/25 వత్సవాయి పోలీస్ స్టేషన్లో కేసు కట్టాం, NDPS act.
నందిగాంలో మొన్న ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర.